రష్మి, మీ టీం నుంచి ఏ జోడీ రాబోతున్నారు?
సంథింగ్ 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 ఈ పాట మీద పర్ఫామ్ చేయడానికి వచ్చేస్తున్నారు Govind and Husna.
So something special గా మన ముందుకు వస్తున్నారు Govind and Husna. Let's welcome them.
I love you Husna.
అబ్బా, 3 years నుంచి ఎప్పుడు ఇలాగే ప్రపోజ్ చేస్తావేంటి? కొంచెం కొత్తగా ట్రై చేయొచ్చు కదా.
కొత్తగా అన్నావుగా.
కొత్తగా కాదు, చాలా చెత్తగా ఉంది.
మరి ఎలా చెప్పాలి?
ఇక్కడున్న బెలూన్స్ లో ఫ్లవర్ ఎక్కడుందో తెలుసుకొని నాకు ప్రపోజ్ చేయి.
Something, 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 something. Something, something, there is something.
Come on! Hey! అందరిలోనూ ఉంది సంథింగ్, అర్థం కాని ఏదో ఫీలింగ్. లో లో దాగున్నా, నో నో నథింగ్ అంటున్నా, పారా కాసి ఆరా తీసి ఇట్టే బయట పెట్టనా. ఆజా ఆజా తుజే హజారు బారు పిలిచినా కదా, సునో సరోజా ఆజా రే ఆజా, జవాబు జాడలేదు క్యా కరే ఖుదా. ఓ హో అందరిలోనూ ఉంది సంథింగ్, అర్థం కాని ఏదో ఫీలింగ్. ఓ కొంటెకల్లా ఆ పంతమేలా రా ముందుకిలా కమ్ నియర్ ఇలా. చిలిపి చిటికి తలుపు తడితే నిద్రపోక ఇంకా మసక తెరల ముసుగు చాటుగా ఎలాంటి అలుపు లేక ఆడమంది వేళ మాయదారి హాయ్ గోలా.
ఆజా ఆజా తుజే హజార్ బార్ పిలిచినా కదా, సునో సరోజా ఆజా రే ఆజా, జవాబు జాడలేదు క్యా కరే ఖుదా.
పువ్విచ్చినప్పుడు తీసుకోవాలి. కొత్తగా కావాలంటే ఇంతకన్నా కొత్తగా నా దగ్గరేమీ లేదు. సదగారు, మీకు కూడా కావాలా కొత్తగా? పర్వాలేదు, తీసుకోండి.
ఆజా ఆజా తుజే హజార్ బార్ పిలిచినా కదా, సునో సరోజా ఆజా రే ఆజా, జవాబు జాడలేదు క్యా కరే ఖుదా.
బెలూన్లో ఇప్పటివరకు గాలి ఉంటుంది అనుకున్నాను, వీళ్ళు చెప్పాక అందులో పువ్వు కూడా ఉంటుందని ఈ రోజే తెలిసింది నాకు. చాలా అద్భుతాలు సృష్టించారు వీళ్ళు. సో జడ్జెస్ని అడుగుతాను వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో. ముందుగా సదా గారు.
లాస్ట్ ఎపిసోడ్లో ఏమో ఎంత కష్టపడుతున్నా అయినా బలూన్స్ పడట్లేదని వాళ్ళు చెప్పారు, బలూన్స్ వేసాం. ఈసారి ఏమో వాళ్ళే బలూన్స్ తీసుకొచ్చారు, ఇంకా సమస్య లేదు, వేసినా వేయలేకపోయినా పర్లేదు, అంతే కదా Govind?
Yes ma'am.
ఈజీగా. ఇక్కడ కొరియోగ్రఫర్ బాగుంది Jitu, the concept was nice. కొన్ని చోట్ల నాకు టైమింగ్ బీట్స్ అప్పుడు అవ్వలేదు, కొంచెం అట్టట్టు అయినట్టు అనిపించింది, but that's bound to happen. ఎన్ని ఉండేటప్పుడు కొంచెం ఆడావిడిలో మిస్ అవుతుంది. It was nice, entertaining, keep rocking.
Thank you ma'am.
Thank you ma'am, thank you so much. Shekhar master.
కొత్తగా ఉంది జిత్తు, అండ్ బెలూన్స్తో ఇలాగైతే ఇంతవరకు ఎవరు చేయలేం.
Thank you so much master.
యాక్చువల్గా తను ఫస్ట్ బెలూన్ కొట్టినప్పుడే ఫింగర్కి ఏదో టేప్ లాగా వేసేట్టుగా అనుకున్నా, ఏం నీడిల్ ఏమి ఉందని. కానీ అలా ఉన్న అమ్మాయిని హ్యాండిల్ చేయటం అంటే తనకి ఏం అవ్వకుండా ఉండేటట్టు తను పట్టుకుంటున్నాడు, తిప్పుతున్నాడు, వస్తున్నాడు, తనతో చేస్తున్నాడు, చాలా కష్టం అది, చాలా మేనేజ్ చేయటం govind కోసం.
ఆజా ఆజా తుజే హజార్ బార్ పిలిచినా కదా, సునో సరోజా ఆజా రే ఆజా, జవాబు జాడలేదు క్యా కరే ఖుదా.
అదే 2-3 చోట్ల బెలూన్ టైమింగ్ మిస్ అయింది, అది కూడా లేకుండా ఉంటే చాలా బాగుండేది.
Thank you master, thank you so much. So Rahul garu.
I know how difficult those steps were. The technique was brilliant. అంటే చాలా ఓవర్ హెడ్ లిఫ్ట్ కానీ ఆ ఫ్లోర్ మూమెంట్స్ కానీ చాలా డిఫికల్ట్ స్టెప్స్. బట్ husna, आप कभी ना भूलना हंसना, बहुत प्यारी है आपकी हंसी.
వా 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 వా.
But lovely, beautifully done.
Thank you Rahul. Chinmayi garu.
I really loved, and especially ఈ needles అవి, I mean great work. Hats off to you choreographer. Thank you.
Thank you ma'am, thank you so much.
Thank you, thank you so much. All the best and good luck. మా జోడీతో కొన్ని కబుర్లు, వాళ్ళ విషయాలు కూడా కొన్ని తెలుసుకోవాలి. సో యాక్చువల్గా ఈ స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయింది?
అందాల రాక్షసితో.
ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ఇతనే.
మీరు ఒప్పుకోవాల్సి వచ్చిందా, ఒప్పుకోవాలనిపించిందా?
ఒప్పుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే మా అమ్మ ఫోర్స్ చేసింది. నేను ఒప్పుకున్నా, like yeah yeah okay I'll be a girlfriend అన్నాను. ఆ తర్వాత
ఎవరు ఒప్పుకోరండి. నిజం ఏంటంటే అబ్బా ఇలాంటి అబ్బాయి దొరకడం చాలా కష్టం, ఒప్పుకుందాం అని ఒప్పుకుంది. కానీ బయట చెప్పడం ఎలా? సో అది అందరూ అంతే కదా.
అందరూ అంతే అంటే
ఆయనకి అందరూ ప్రపోజ్ చేసిన వాళ్ళు అలాగే ఫీల్ అయ్యారంటున్నారండి.
Yeah, but I think it started with Andala Rakshasi. హనుకి thanks చెప్పాలి. అంటే అంతకుముందు యాక్చువల్లీ ఒక సినిమాలో నాకు ఒక సాంగ్ పాడింది చిన్మయి, కానీ ఫస్ట్ టైం మీట్ అవ్వడం అందాల రాక్షసి స్క్రీనింగ్ లో లావణ్యకి డబ్బింగ్ చెప్పింది ఆ సినిమాలో. సో
యాక్చువల్లీ ఆ రోజు ఆ స్క్రీనింగ్ నేను వెళ్ళలేకపోతే అంతే, నో స్టోరీ అక్కడే ఫుల్ స్టాప్.
ఆ తర్వాత కూడా ఒక ఇంపార్టెంట్ టర్నింగ్ పాయింట్ ఉంది మా రిలేషన్షిప్లో. అక్కడ నుంచి మెల్లమెల్లగా స్లోగా స్టార్ట్ అయింది. కానీ నిజంగా రొమాన్స్ అనేది ఎప్పుడు వచ్చిందో ఈ రిలేషన్షిప్లో, వర్ణ సినిమాలో అనుష్క గారికి డబ్బింగ్ చెప్పింది అనమాట. సో అప్పుడు ఒక హైదరాబాద్ ట్రిప్కి వచ్చింది.
అప్పుడు నాకు సెల్వరాఘవన్ గారు నాకు ఒక ఆల్మోస్ట్ 45 minutes నాకు ఒక క్లాస్ తీశారు, what should you look for in a marriage అని. So he changed my mindset.
ఓ, ఇది నాకు కూడా తెలియదు.
Generally అప్పుడు నేను Rahul ఇదని ఏం చెప్పడానికి ఏం లేదు, so I was just listening to him. So ఆ తర్వాత ఆ కాన్వర్సేషన్ తర్వాత నేను Rahul ని కలిశాను. సో దానికి దీనికి సరిపోయింది.
సో ఆ 45 minutes class తర్వాత ఇంటికి వెళ్ళి గ్యారంటీ అడుగుంటారు, నాన్న నాకు పెళ్లి చేసేయండి నాన్న అని అడుగుంటారు. ఏ చెప్పండి ఆ డైలాగ్ ఒకసారి చెప్పండి, మీరు చెప్తారు కరెక్ట్.
నాన్న, నాకు త్వరగా పెళ్లి చేసేయండి నాన్న, నాకు ఈ చదువులు అవి కావటం లేదు.
సో మీ స్టోరీ గురించి వస్తాను. గిఫ్ట్స్ కానీ ఇలాంటివి ఏమి?
No, all that happened కాదు.
After the engagement.
నీకు ఫస్ట్ గిఫ్టింగ్ మారథాన్ గుర్తుందా? అది ఎంగేజ్మెంట్ ముందే,
February 2014, 3 months before our wedding. So ఒక waking hours 10 hours a day అని కాదు.
అంతకు ముందు ఫిబ్రవరి కదా అది.
సార్ అనవసరంగా దొరికిపోతున్నారు సార్, ఆవిడ ఏం చెప్తే ఊమానండి.
No, my mom would have killed him. <laughs> So that's a different story. కానీ February 2014 10 hours కి 12 hours కి 12 ఇచ్చావా?
12 12 12. అవును,
ఆ తర్వాత అంతే చాలు, నీకు గిఫ్ట్స్లే వద్దు అది.
ఇంటికి వెళ్ళి లెక్క పెడతాను నేను.
Thanks for sharing it. Thank you. Okay, next one.
Shakalaka baby, shakalaka baby, look live chaleda.
ఇప్పుడు చేస్తాడు.
Shakalaka baby, shakalaka baby, look live chaleda. Shaka.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా, వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.